Hello all, good morning, welcome back our channel. చెప్పమ్మా హాయ్ హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఎందుకమ్మా? బా అమ్మ మా వాడంటే బట్టలు బాగోలేదు అనేసి అని వద్దమ్మా బాగోలేదమ్మా అన్నాడు. సరే సరే సరే, లైక్ చేయండి చెప్పమ్మా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పు. సబ్స్క్రైబ్. చాక్లెట్ కావాలండి పొద్దున్నే, ఈ పిల్లోడికి పొద్దున్నే చాక్లెట్ కావాలంటే ఇంట్లో కొట్టుండడం వల్ల ఏంటంటే, అగో ఇంట్లో కొట్టుండడం వల్ల ఇదే అన్నమాట తిప్పలు. పొద్దున్నే లేవగానే చాక్లెట్, లేవగానే పప్పులు, లేవగానే ఏది చూస్తే అది లేవగానే కావాలి కదమ్మా. బ్రష్ చేసావా? బ్రష్ చేసావా? బ్రష్ చేయలేదా? ఇప్పుడే చేసావు కదా, చేయలేదా? ఆలోచిస్తున్నాడు చేశానా చేయలేదా అని, కానీ చేశాడు. ఇప్పుడే జస్ట్ చేసి తీసుకుని వచ్చి డ్రెస్ మార్చాను అనమాట.
Hello all, welcome back to my channel Roja smart and sweet. So ఇన్ని రోజులు ఇద్దరమే ఉండేవాళ్ళం, ఇప్పుడు ముగ్గురం అనమాట. ముగ్గురు కనిపిస్తాం ఇక్కడ నుంచి, ఎందుకనంటే vlog అంతా చూడండి తెలుస్తుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. టైం వచ్చేసి ఇప్పుడు 8:30 అవుతుంది. మా చిన్నోడు ఇంకా లెగలేదు. ముగ్గురు అని చెప్పాం కదా, ముగ్గురు ఎవరైనా మా చిన్న డిన్నుగాడు వచ్చాడనమాట. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి కదా, వాడైతే వచ్చేసాడు మా ఇంటికి.
లే బ్రష్ చేయండి వెళ్ళి, స్కూల్ టైం అవుతుంది. చిన్నోడా నీ స్కూల్ టైం అయిపోతుంది పదా. డిన్ను స్కూల్కి ఎందుకు వస్తాడు? రాడు, నువ్వు వెళ్ళాలి. బ్రష్ అయిపో పద. సరే తీసుకెళ్దు పదా. డిను డిను లే లెగ్గు, 8:30 అయిపోయింది టైం. చిన్నోడా దాన్ని బ్రష్ చేసి స్నానం చేసేద్దురా. బాబు ఇన్ని రోజులు ఏం చేసా? ఇన్ని రోజులు ఏం చేసావు? డిన్ను లేనప్పుడు ఏం చేసావు? దా రావాలి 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 రావాలి. దా ప్యాంపర్ నిండిపోయింది. ఐదు కాదు, ఇలా స్మైల్, పక్క కట్టాలి చెయ్యి, స్మైల్. ఏం టిఫిను? అట్టా. స్కూల్ రెడీ, స్కూల్కి రెడీయా? చాలు ఇంక ఫేస్ మీద తీసేయాలి. ఇలా పెట్ట.
ఇంకా ఎలాగైతే చిన్నోడిని రెడీ చేసేసాను, అంటే స్నానం అవి చేపించేసిన తర్వాత ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయి, స్కూల్కి ఏంటంటే అంటే సమ్మర్ హాలిడేస్లో వీళ్ళకి ఇంకా హాలిడేస్ ఇవ్వలేదన్నమాట. అందుకనేసి చిన్నోడు అంగన్వాడికి అయితే వెళ్తున్నాడు. అంటే ఒక 2 డేస్ పెడతారు, ఒక 2 డేస్ మానేస్తారు అనమాట. అలాగా ఇంకా స్కూల్కి అయితే వెళ్తూ ఉన్నాడు.
చిన్నోడు పడిపోతాయి అన్నీ.
ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం ఇది ఆఫ్టర్నూన్ నుంచి అనమాట. వచ్చిన తర్వాత ఇలా అల్లరి చేస్తూ ఉన్నాడు షాప్లోను. నేనేమో లిస్ట్ రాసుకుంటున్నాను, ఏమేమి తీసుకురావాలి ఈ షాప్లోకి అనేసి అని, సరుకులు అయిపోయినాయి అనేసి అని.
ఇలా తిప్పు. అయ్యయ్యో, ఎందుకు చిన్నోడు అయ్యి?
ఇది తీసుకుంటారు.
నోరు మూసుకో, నువ్వు తినవే ఆడవయ్యి.
ఇది.
జుట్టు ఇలా అనుకో, నన్ను చూపించరా సార్. ఇగో జుట్టు ఇలా అనుకో, ఇటు తినుకుంటున్నాడు అక్కడ. ఒక్క నిండిపోయింది, అన్నీ పెట్టాను అనమాట. ఖాళీ షాప్ అంతా, షాప్ అంతా ఖాళీ, సరుకులు తప్పించి.
ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవుతున్నాను. ఎగ్జామ్ ఏంటి అని అంటే ఎల్ఐసి ఎగ్జామ్ అనమాట. బీమా సఖి అనేసి అని ఒక 1 ఇయర్ ఏమో అవుతుంది ఇది వచ్చేసి. ఇప్పటికే చాలామంది కూడా చేస్తున్నారనమాట. సరే నేను ఇందులో జాయిన్ అవుదాం, పార్ట్ టైమ్గా చేస్తే బాగుంటుంది కదా అనేసి అని ఎగ్జామ్ అయితే ఉందనేసి అని చెప్పారనమాట. ఆ ఎగ్జామ్కి అనేసి అని ప్రిపేర్ అవుతున్నాను. అంటే ప్రిపేర్ అవ్వడం అంటే ఏం లేదు, జస్ట్ కొంచెం తెలుసుకుంటున్నాను అంతే. అంటే ఎగ్జామ్లో ఏమొస్తాయి ఏంటి అనేసి అని అంతే. అవన్నీ కూడా ఏంటంటే ఎల్ఐసికి సంబంధించి అనమాట. మనకి పాలసీకి సంబంధించి పాలసీస్ ఎలా కట్టించాలి, కట్టిన పాలసీలు మనకి ఎప్పుడు వస్తాయి, అవి మనము క్లయింట్కి ఎలా ఇవ్వాలి, వాళ్ళని మనము బీమా కట్టించడానికి ఎలా ప్రిపేర్ చేయాలి, ఇలాగ కొన్ని కొన్ని క్వశ్చన్స్ IRDI అనేసి అని ఇలా కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా యూట్యూబ్లో చూసే కొంచెం ప్రిపేర్ అవుతున్నాను నేను. అయితే కొంతమంది అనుకుంటారేమో ఇప్పుడు ఎల్ఐసికి ఎందుకు వెళ్తున్నావు, ఇదంతా చాలా రిస్క్, మళ్ళీ అది కట్టించాలి, తిరగాలి, చేయాలి అనేసి అని. సో నేను కూడా ఏమనుకున్నానంటే ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ ఏమో ఎందుకులే అని అనుకున్నాను ఫస్ట్. కానీ కష్టపడింది ఏ ఒక్క రూపాయి కూడా మన చేతిలోకి రాదు. ఒకవేళ కష్టపడకుండా అది మన చేతిలోకి వచ్చినా కూడా ఆ రూపాయి అనేది ఒక్క నిమిషం కూడా ఉండదని నా ఫీలింగ్ అనమాట. ఇంకా నేను ఇక్కడ ఓ పక్క నుంచి ఫోన్లో చూసి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే నోట్స్లో ఎక్కించుకున్నాను అనమాట, మళ్ళీ మర్చిపోతానేమో అనేసి అని. అంటే రాస్తే కొంచెం గుర్తుంటుంది కదా అన్నట్టు. కానీ ఒక పక్కనైతే నాకు నిద్ర వచ్చేసింది, చూస్తున్నాను ఫోన్ చూసి చదువుతున్నాను కానీ నిద్ర వచ్చేస్తుంది.
అయితే ఇంకా ఈ ఎల్ఐసి జాబ్ గురించి అంటే ఈ పార్ట్ టైం బీమా సఖి గురించి చెప్పాలంటే ఏంటంటే నేను తెలుసుకున్నది ఏంటంటే మనకి నెలకు వచ్చేసి ఒక 2 కట్టించాలి, 2 పాలసీస్ అయితే చేయించాలన్నమాట. మనము 2 పాలసీలు చేయించిన తర్వాత ఏంటంటే మనకి శాలరీ అనేది అదే స్టైఫండ్ లాగా ఏంటంటే ఒక 7,000 వస్తాయి. అలాగే మనము ఎల్ఐసి పాలసీస్ కట్టించిన తర్వాత దాంట్లో కూడా కమిషన్ అనేది ఉంటుందన్నమాట. పాలసీని బట్టి అంటే మనం చేయించిన పాలసీని బట్టి డబ్బులను బట్టి మనకి అందులో కూడా వచ్చేది అదైతే ఉంటుందన్నమాట. అలాగనేసి అని చెప్పారు నాకైతే. మరి ఒకవేళ మనము ఒక మంత్లో 2 కట్టించలేకపోవచ్చు. ఒకవేళ అలా కట్టించుకోలేకపోతే కనుక ఏంటంటే మనకి స్టైఫండ్ వస్తుందా లేదా, డబ్బులు అంటే శాలరీ లాగా మనకి శాలరీ అనేసి అని అన్నారు కదా 7,000, అది వస్తుందా లేదా అనేసి అని నాకు చాలా డౌట్ ఉండే అనమాట. ఇందులో జాయిన్ అయినప్పుడు కూడా మనం ఎందులో జాయిన్ అయినా కూడా మనకి ఫ్రెండ్స్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తారు కదా. సో నాకు కూడా అలాగే ఒక ఫ్రెండ్ ఉందన్నమాట. సో నేను తనని అడిగాను, మరి మనము ఒకవేళ ఆ మంత్లో, ఒకవేళ ఈ మంత్ ఉందనుకోండి, ఈ మంత్లో కనుక మనము 2 పాలసీలు అనేది చేయించకపోతే కనుక మనకి 7,000 అనేది ఇస్తారా ఎవరంటే లేదు రాదంట ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఏ మంత్లో యాక్టివ్గా ఉంటామో మనం పాలసీస్ అనేది చేయిస్తామో ఆ మంత్లో మనకి అమౌంట్ అనేది వస్తుంది, శాలరీ అనేది వస్తుంది. మనం వేరే దగ్గర జాబ్ చేసినా కూడా అంతే కదా, మనం జాబ్కి వెళ్తేనే మనకి శాలరీ వస్తుంది కదా. సో ఇది కూడా అంతే అనమాట. సేమ్ మనం పాలసీస్ చేయిస్తేనే మనకి అమౌంట్ అనేది పడుతుంది. ఇంకేంటంటే నేను జాయిన్ అయినప్పుడు అడిగాను అనమాట సార్ని, అంటే డైరెక్ట్ ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళి నేను కనుక్కున్నాను. ఒకవేళ మనకి మధ్యలో అవ్వదు ఇదంతా అనుకుంటే కనుక ఆపేయచ్చా అంటే పర్వాలేదు ఆపేయచ్చు, కానీ మనం ఆల్రెడీ పాలసీ చేయించుంటాం కాబట్టి వాళ్ళు రెన్యువల్ అవుతూ ఉంటే కనుక మనకి అమౌంట్ అనేది పడుతుంది అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే మా తమ్ముడికి మ్యారేజ్ సెట్ అయింది. ఆల్రెడీ చాలా వీడియోస్ పెట్టాను నేను. ఇంకా పెళ్లి కొడుకుని చేసేటప్పుడు ఆ రోజు వీడియో అనమాట ఇది. కొంచెం ఇందులో యాడ్ చేస్తున్నాను చూసాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి.
తీయొద్దు, అది వేస్ట్.
ఇలా జరగండి, ఇలా జరగండి కొంచెం.
బుడ్డి ఇటు చిన్మయి.
రే చిన్న వెనక్కుడండి రా, వెనక్కుడండి కొంచెం.
మా ఇంట్లో
రే తమ్ముడు
అరే మీ ఎందుకు అలా ముందుగా పేరు అనుకుంటా పాపను కూడా అనుకుంటా.
మేడం అందరూ
ఇది నిమిషం నిమిషం తాగుతుందా?
నవ్య
ఇట్లా పెట్టుకుంది కదా.
అక్క.
అక్క డియాన్స్
ఎలా చూడండి.
ఆపేనక్క.
తీమి అమ్మలు సైడ్ బటన్ ఉంటుంది కదా, ఆ తర్వాత ఇది ఫోటో నొక్కి పక్కనే తీసినప్పుడు.
అలా ఉండండి.
ఎప్పుడక్క? ఆ షర్ట్ వచ్చినప్పుడా?
ఆగు.
ఆపనా అక్క? వీడియో ఆఫ్ చేయను.
ఒక్క నిమిషం తీసాక అప్పుడు ఇది తీయకుండా, ఓకేనా?
బాబు లుంగిరాజు సరిగ్గా కూర్చోరా.
తీసావు కదా.
చూడనా,
వీడిని కూడా వేస్తున్నాను.
ఎలా చూడనా అన్నయ్య, చూడనా
రేలాగా చిన్నోడు అటు ఫోటో.
అన్నా, నువ్వు చూడన్నా.
ఎలా చూడు ఏ రియాన్స్ తీసావా?
తీసాను అక్క.
చెప్పండి అయ్యగారు.
సరిగ్గా చూడండి.
బాగున్నారు
నువ్వు రావా?
మీ దయచేసి అలా బతికేస్తున్నాం అలా ఉంది.
వదిలే.
నేను మా అంటే దాన్ని చూడండి చూడు. స్పేస్ స్పేస్
ఫేస్ అంటే ఇటు ఇటు.
అవును, అవుతారు కాదు, పెళ్లి కూడా చేసాం. అంటే ఈరోజు వర్షం పడింది మార్నింగ్.